మెగాస్టార్ చిరంజీవి తన కథల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆయనకి ఉన్న అనుభవం అలాంటిది. ఎక్కడైనా కథ విషయంలో డైరెక్టర్ చెప్పింది తేడా కొడుతుంది అని ఆయన కనిపిస్తే వెంటనే రైటర్లతో మాట్లాడి సెట్ చేస్తారు. అందుకే ఒక సినిమా పూర్తయిన తర్వాత మరొక సినిమా చేసుకుంటూ వెళ్తున్నారు చిరంజీవి. అలాంటి మెగాస్టార్ ఈసారి 3 ప్రాజెక్టుల్ని చాలా తక్కువ గ్యాప్లో పట్టాలెక్కించేశారు. ప్రస్తుతం మోహన్ రాజా డైరెక్షన్లో మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ అనే తెలుగు రీమేక్ గాడ్ ఫాదర్ సినిమాలో నటిస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి. ఈ సినిమాలో నయనతార, సత్యదేవ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత మెగాస్టార్ కెఎస్ రవిచంద్ర అలియాస్ బాబీ దర్శకత్వంలో వాల్తేరు వీరయ్య సినిమాలో నటించనున్నారు. శృతి హాసన్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. మాస్ మహారాజా రవితేజ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి భోళాశంకర్ సినిమాని మొదలు పెట్టనున్నారు. ఈ చిత్ర తదుపరి స్కెడ్యూల్ ఈ నెల 22వ తేదీ నుంచి మొదలు కాబోతోంది. తమన్నా హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో కీర్తి సురేష్ చిరంజీవి చెల్లెలి పాత్రలో కనిపిస్తోంది. తాజా సమాచారం ప్రకారం కీర్తి సురేష్ పాత్ర జోడీగా హీరో నితిన్ ను ఎంపిక చేసినట్టు తెలుస్తోంది. గతంలో నితిన్ మరియు కీర్తి సురేష్ కలిసి రంగ్ దే అనే సినిమాలో నటించారు.